డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
తెలుగుదేశం పార్టీ రాజకీయ ఎత్తుగడలు బీజేపీని Pawan Kalyan బలోపేతం చేస్తున్నాయి, ఇంకా బలపరుస్తూనే ఉంటాయి. మీరు చూస్తూ ఉండండి, అది ఎక్కడి దాకా వెళ్తుంది. నెక్స్ట్ లెవెల్కి వచ్చే వరకు లీడర్షిప్ ట్రాన్సిషన్ వచ్చినప్పుడు వల్నరబిలిటీ టీడీపీకి పెరుగుతుంది. ఎందుకు? చంద్రబాబు నాయుడు ఫీల్డ్లో ఉన్నంతకాలం, క్రియాశీలకంగా ఉన్నంతకాలం చంద్రబాబు నాయుడు Pawan Kalyan మధ్య పోటీలో చంద్రబాబు నాయుడు ఇమేజ్ పెద్దది. కానీ చంద్రబాబు నాయుడు వయసు రీత్యా ఎన్నడో రీత్యా, ఇది నేనన్న మాటలు కాదు, ఏబిఎన్ రాధాకృష్ణ మాట మాటలు, మళ్ళీ తెలుగుదేశం నా మీద పడతారు, ఎన్నడో ఒకరోజు క్రియాశీలకంగా ఉండలేడు కదా వయసు రీత్యా. అప్పుడు ఏమవుతుంది? లోకేష్ నాయకత్వంలో టీడీపీ, Pawan Kalyan నాయకత్వంలో జనసేన, ఈ రెండింటి మధ్య కంపారిజన్ వచ్చినప్పుడు Pawan Kalyan will be a much higher station లీడర్గా అవుతాడు. అప్పటికి Pawan Kalyan మోడీ పక్కన ఉంటాడు, Pawan Kalyan హిందుత్వ పాలిటిక్స్ స్ట్రెంత్ అవుతారు. యాంటీ జగన్ పొలిటికల్ ఐడెంటిటీ చూడండి మీరు, 4-5 ఐడెంటిటీలు వస్తాయి. ఒకటి యాంటీ జగన్ పొలిటికల్ ఐడెంటిటీ ఉంటుంది, రెండు పర్సనల్ పొలిటికల్ స్టేచర్ ఎక్కువైతే లోకేష్తో పోలిస్తే, మూడు మీకు బీజేపీ మద్దతు హిందుత్వ పాలిటిక్స్ కలిసి వస్తాయి, నాలుగు నరేంద్ర మోడీతో ఉన్న ప్రత్యేక అనుబంధం కలిసి వస్తాయి.